Hello everyone, welcome to Natu Natu Village Cooking. ఈరోజు రెసిపీ వినాయకుడికి ఎంతో ఇష్టమైన పాలతాలికల పాయసం. వినాయక చవితి రోజు వినాయకుడికి తప్పనిసరిగా పెట్టే నైవేద్యాలలో ఇది కూడా ఒకటి. దీనికోసం ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులో ఒక కప్పు నీళ్లు పోసి రోలింగ్ బాయిల్ అయిన తర్వాత అందులో ఒక కప్పు బియ్య పిండి వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఈ పిండిని బాగా మిక్స్ చేసుకోవాలి. మీరు పొడి పిండి కానీ తడి పిండి కానీ ఏదైనా వాడుకోవచ్చు. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులో ఒక టేబుల్ స్పూన్ చక్కెర కూడా వేసుకోవాలి. అలాగే ఒక టీ స్పూన్ నెయ్యి కూడా వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా మిక్స్ చేసుకున్న తర్వాత మూత పెట్టి ఈ బౌల్ని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టి అందులో 2 కప్పుల నీళ్లు పోసుకోవాలి. తర్వాత అరగంట సేపు నానబెట్టుకున్నటువంటి ఒక టేబుల్ స్పూన్ పెసరపప్పు కూడా వేసుకొని మూత పెట్టి ఉడకనివ్వాలి. ఈ పెసరపప్పు ఉడికేలోపు మనం మిక్స్ చేసి పెట్టుకున్నటువంటి బియ్య పిండిని తీసుకొని ఇప్పుడు మరొక ప్లేట్లోకి వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఈ పిండిని మెత్తగా ముద్దలాగా కలుపుకోవాలి. ఇలా కలిపేటప్పుడు ఉండలు లేకుండా చూసుకోండి. మీకు కావాలనుకుంటే చేతికి కొద్దిగా నెయ్యి కూడా రాసుకొని మెత్తగా ముద్దలాగా చేసుకోవాలి. పిండి ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు చేతికి కొద్దిగా నెయ్యి రాసుకొని ఇలా చిన్న చిన్న ఉండలుగా చేసిన తర్వాత ఇలా పొడవుగా తాలికల్లాగా చేసుకోవాలి. ఇలా తాలికలు ఒక్కొక్కటిగా చేయాలంటే చాలా టైం పడుతుంది. కాబట్టి ఇప్పుడు నేను చూపించే విధంగా ట్రై చేయండి. ఒక చిన్న బాల్ సైజ్ అంత పిండిని తీసుకొని ఈ విధంగా రౌండ్గా చేసి తర్వాత ఈ విధంగా పొడవుగా వచ్చేలాగా చేత్తో రుద్దుతూ ఉండాలి. ఇలా వచ్చిన తర్వాత దీన్ని కట్ చేసుకుంటే ఈజీగా ఉంటుంది. ఇలా చేసుకున్నట్టయితే తాలికలు త్వరగా చేసుకోవచ్చు. ఇప్పుడు ఒక నైఫ్ తీసుకుని దానికి కొద్దిగా నెయ్యి రాసి ఈ విధంగా కట్ చేసుకున్నట్టయితే త్వరగా రెడీ అయిపోతాయి. తర్వాత వీటి చివర్లలో చేతితో ఇలా లైట్గా ప్రెస్ చేస్తే మన తాలికలు రెడీ అయిపోతాయి. ఇలాగే మొత్తం తాలికలు రెడీ చేసుకోవాలి. ఇప్పుడు పెసరపప్పు ఎంతవరకు ఉడికిపోయిందో చూద్దాం. పెసరపప్పు ఇలా 70 to 80% ఉడికిన తర్వాత అందులో మనం రెడీ చేసి పెట్టుకున్నటువంటి ఈ పాల తాలికలని వేసుకోవాలి. వీటిని వేసిన తర్వాత వెంటనే గరిటెతో కదపకూడదు. అలా కదిపినట్టయితే అవి విరిగిపోతాయి. ఇప్పుడు ఇందులో ఒక కప్పు పాలు పోసుకోవాలి. ఇలా పోసుకున్న తర్వాత మంటని లో ఫ్లేమ్లో పెట్టి 3 నుంచి 4 నిమిషాల పాటు ఉడకనివ్వాలి. అలా ఉడికిన తర్వాత అందులో దంచి పెట్టుకున్నటువంటి 2 యాలకులు, 3/4 కప్పు చక్కెర కూడా వేసుకోవాలి. అలా వేసుకున్న తర్వాత గరిటెతో ఈ విధంగా ఒకసారి మిక్స్ చేసుకొని మూత పెట్టి లో టు మీడియం ఫ్లేమ్లో 5 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. 5 నిమిషాల తర్వాత మూత తీసి ఒకసారి మళ్ళీ మిక్స్ చేసుకోవాలి. మనం ఈ palathalikalu ఎప్పుడు చేసినా కానీ పర్ఫెక్ట్గా విరిగిపోకుండా రావాలంటే తాలికలని గిన్నెలో వేసిన వెంటనే కదపకుండా చూసుకోవాలి. అలా కదపకుండా ఉన్నట్టయితే ఉడికిన తర్వాత ఇవి గట్టిపడిపోతాయి. ఇప్పుడు నెయ్యిలో వేయించుకున్నటువంటి జీడిపప్పు, ఎండు ద్రాక్షను కూడా ఇందులో వేసి మిక్స్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే palathalikalu payasam రెడీ అయిపోయింది. మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేసిన తర్వాత ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఈ వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.